Welcome to O D P Properties. Friends, ఈరోజు మీ ముందుకు నేనైతే నార్త్ ఫేసింగ్లో ఉన్న రెండు వందల గజాల ఇల్లు అయితే సేలింగ్ అయితే ఉందండి. Two hundred and square yards north ఫేసింగ్లో ప్రజెంట్ అయితే ఒక హౌస్ అయితే సేలింగ్కి వచ్చిందండి. ఇది మనకి జీ ప్లస్ వన్తో అయితే అయితే ఈ యొక్క ఉంటుంది. ఫస్ట్ మనకి గ్రౌండ్ ఫ్లోర్, పైన ఒక ఫస్ట్ ఫ్లోర్ అనేది ఉంటుంది. ఇది మనకి ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే వచ్చిందండి. ఎవరైనా ఈ ఇల్లు కావాలి ఇంట్రెస్టెడ్ అనుకుంటే డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఇస్తాం, లేదంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ యొక్క నెంబర్. మీకు అర్జెంట్ యొక్క నీడ్ ఇల్లు ఉందంటే. ఇది మనకి పాత మోడల్ ఇల్లు, బట్ ఇది మంచి హైదరాబాద్ లొకేషన్లో అయితే ఉంది. దిల్సుఖ్ నగర్ ఏరియాలో ప్రజెంట్ అయితే ఈ యొక్క ఇల్లు అయితే సేలింగ్కి వచ్చింది. చాలా అంటే చాలా తక్కువ ధరలో అయితే ఇల్లు అయితే ప్రజెంట్ అయితే మనకైతే జస్ట్ ఇక్కడ ల్యాండ్ రేట్కే ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టు మాకైతే తెలిసింది. సో మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి. Thank you.